pitapuram శక్తిపీఠం రహస్యం వివరించే ప్రయత్నమే ఈ వీడియో అండి. పిఠాపురంలో పురాతనమైనటువంటి శక్తిపీఠాన్ని అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిందేనండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ వాక్యంలోని పురాతనమైన అన్న పదం పట్టుకోండి. ఏమిటి ఈయన పురాతనమైనది అంటున్నారు అంటే, పిఠాపురంలోనే పురాతనం కానటువంటిది, కాలగమనంలో తర్వాత శక్తిపీఠంగా పిలువబడుతున్నటువంటి ఇంకో శక్తిపీఠ ఆలయం ఉన్నదా అన్న సందేహం ఈ వీడియో చూస్తున్న మీకు ఈ పాటికి కలిగి ఉండవచ్చు. ఈ సందేహం తీర్చడం కోసమేనండి ఈ వీడియో. చివరి వరకు చూడండి. పిఠాపురంలోని శక్తిపీఠ రహస్యం తెలియచెప్పే ప్రయత్నం ఇది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి pitapuram వెళ్ళాం మేము. అక్కడ అమ్మవారు పురుహూతిక అమ్మవారుగా వెలిశారు. అష్టాదశ శక్తిపీఠాలు ఎందుకు ఏర్పడ్డాయి, దాని వెనక ఉన్నటువంటి పురాణ కథ గురించి మనలో చాలామందికి తెలిసిందే. సతీదేవి పుష్టభాగం భూమి మీద పడినటువంటి ప్రాంతం కాబట్టి దీన్ని పీఠికాపురం అని పిలిచేవారట. కాలక్రమేణా ఇది పిఠాపురంగా మారింది. pitapuram కేవలం శక్తిపీఠం మాత్రమే కాదు, ఇది పాదగయగా కూడా ప్రసిద్ధి చెందింది. దక్షయజ్ఞం, సతీదేవి కథ ప్రాచుర్యంలో ఉన్నట్టే గయాసునికి సంబంధించిన కథ కూడా బహుళ ప్రచారంలో ఉందండి. ఈ కథ ప్రకారం పడుకుని ఉన్న గయాసుని పాదాలు ఉన్నటువంటి ప్రాంతాన్ని పాదగయ అంటారు. ఈ పాదగయే pitapuram. ఆ వివరాలన్నీ మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. సరే, pitapuram శక్తిపీఠం రహస్యం అని చెప్పుకున్నాం కదా, ఆ వివరాల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం, శ్రద్ధగా వినండి. పీఠికాపురంగా పిలిచేటువంటి pitapuram ప్రస్తుతం ఓ పట్టణం. అక్కడే శ్రీ dathatreya లు వారి తొలి అవతారంగా భావించే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి సంస్థానం ఉందండి. ఈ సంస్థానానికి చేరువలోనే, అంటే నడిచి వెళ్ళేంత దూరంలోనే ఓ ఐదు నిమిషాలు నడక, అక్కడి చేరగలిగేటంత దూరంలోనే ఓ చిన్న సందులో మాకు ఒక గుడి కనిపించింది. ఆ వీధికి చేరుకోవడానికి ముందే ఓ చిన్న బోర్డు కూడా కనిపించింది. అదేమంటే పదవ శక్తిపీఠం పురుహూతిక ఆలయానికి దారి అని ఆ బోర్డుపై వ్రాసి ఉండటం. నెమ్మదిగా ఆ వీధిలోకి వెళ్తే అది ఓ చిన్న సందండి. చెప్పాను కదా, అటు ఇటు ఇళ్ళున్నాయి. అలా ఉన్నటువంటి ఇళ్ల మధ్యనే ఇదిగో ఈ గుడి కనిపించింది. ఇదేనండి శక్తిపీఠం.
మాకు ఆశ్చర్యం వేసింది. అదేమిటి, ఇది శక్తిపీఠం అయితే అందరూ చెప్పినా లేదా చెబుతున్నటువంటి అత్యంత ప్రసిద్ధికెక్కిన శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శక్తిపీఠం మాటేమిటి? ఇలా రెండు శక్తిపీఠాలు, అది కూడా ఒకటే పేరుతో పురుహూతిక అమ్మవారి పేరుతోనే ఎందుకు ఉన్నాయన్నటువంటి ఆసక్తి కలిగిందండి. ఈ సందేహం నివృత్తి చేసుకోవాలన్న తపన కలిగింది. సరే, ఆలయంలోకి వెళ్లే ముందు గుడికి ఎదురుగా ఉన్నటువంటి ఇంట్లో ఉన్న ఒక ముసలమ్మను వివరాలు అడిగాము. ఆమె చెప్పిన వివరాల్లో కొంత భాగం ఇదిగో ఇక్కడ అందిస్తున్నాను, వినండి.
ఇక్కడ ఎండుతోటి పుట్టిందండి, ఎండుతో పుట్టిందండి. పక్కన ఉంటుంది ఆవిడ, అసలు ఆవిడ ఆవిడండి.
మీరు ఇక్కడ ఎదురుగుండా ఎంతకాలం ఉంటున్నారు?
అయ్యి బాబు, ఏడు తరాలు వాళ్ళండి చేశారు మా తాత ముత్తాతలు.
ఏడు తరాల నుంచి.
ఇది
ఇప్పుడు కుక్కుటేశ్వర ఆలయంలో ఉన్న శక్తి అది అది కాదు శక్తిపీఠం, ఇది ఇది శక్తిపీఠం.
ఈ ఆవిడ కూడా సగం పంచుకుందండి. ఈవిడ ఇచ్చిందండి ఆవిడకి, ఇచ్చింది, పవర్ ఇచ్చిందండి.
ఆ పవర్ ఇచ్చింది,
లేదని అనకూడదు బాబోయ్, పవర్ ఇచ్చిందండి ఆవిడ. నేను ఎంతప్పుడు కానించి
అయితే అయితే మూలం మాత్రం ఇదే.
ఇదే అదొకటే అనుకోండి.
ఓకే okay right, thank you.
ఇది పడి పడిపోలేదండి, ఏదో తుంటు పడ్డదంటండి.
అయిందా ఒకప్పుడు ఏమన్నా? ఓకే, బాగు చేశారు బాగు చేశారు.
చిన్న బొమ్మ ఉన్నా కానించి నేను ఎరుగుదునండి, చిన్న బొమ్మ ఉన్నా కానించి.
ఓకే,
ఆ తండ్రి కొడుకు ఇరవై సంవత్సరాలు చేశారండి వాళ్ళు ఈ అమ్మ సేవ.
ఆహా. సో పురుహూతిక శక్తిపీఠం పదవ శక్తిపీఠం ఇదే.
ఇదేనండి.
ఓకే, మంచిదండి.
యాభై.
ఈ ఆలయం ఓ చిన్న గ్రామదేవత గుడిలా అనిపించింది. గుడిపై గోడల మీద శక్తిపీఠం వివరాలు రాసి ఉన్నాయి. అమ్మవారి బొమ్మలు పెయింట్ చేయబడి ఉన్నాయి ఆ గోడ మీద. గుడికి పొరుగునే ఉన్నటువంటి ఇళ్లలోని వారు చెబుతున్నది ఏమిటంటే, ఇదే శక్తిపీఠం. ఎంతో కాలం నుంచి అమ్మవారు ఇక్కడే పూజలు అందుకుంటున్నారు. ప్రతికూల సమయంలో అమ్మవారు ఇసుక కుప్పల మధ్య ఉన్న బావిలోకి కూరుకుపోయారట. ఈ గుడికి దగ్గరలోనే రైల్వే ట్రాక్ ఉందండి. ఈ ట్రాక్ పక్కనే ఉన్నటువంటి ఇసుక కుప్పల్లో అమ్మవారు చాలా కాలంగా గుర్తింపు లేకుండా ఉండిపోయారట. అలా బావిలో కూరుకుపోయిన అమ్మవారి విగ్రహాన్ని, సుమారు రెండు అడుగుల ఎత్తు మాత్రమే ఉన్నటువంటి విగ్రహాన్ని కొంతమంది వెలికి తీసి అక్కడే తరువాతి కాలంలో గుడి కట్టి పూజలు చేయటం కూడా ప్రారంభించారట. అదే ఆ గుడినే ఇప్పుడు మనం చూస్తున్నది. పెద్ద విగ్రహం తర్వాత ఏర్పాటు చేశారనుకోండి. ఎడమవైపు ఉన్నటువంటి రెండడుగుల విగ్రహం అత్యంత పురాతనమైనదిగా భావిస్తున్నారు. మతపరమైనటువంటి దాడులు జరిగినప్పుడు పలు దేవాలయాలు ధ్వంసం అయ్యాయి. విగ్రహాలను వేరే చోట్లకు తరలించడము, పరిస్థితులు సానుకూలమయ్యాక వాటిని తిరిగి తీసుకువచ్చిన సందర్భాలు ఉన్నాయి.
శక్తిపీఠాలు దర్శిస్తున్నప్పుడు ఈ చారిత్రక సత్యాలు మనకు అవగతమవుతూనే ఉంటాయి. చరిత్రలో మరుగున పడినటువంటి అనేక వాస్తవ సంఘటనల గురించి తర్వాత మనం వివరంగా చెప్పుకోవచ్చు. పిఠాపురంలోని ఈ పురాతన శక్తిపీఠం లేదా గుడిని చాలామంది భక్తులు దర్శించుకోకుండానే అక్కడే ఉన్నటువంటి, అంటే అదే ఊర్లో ఉన్నటువంటి పాదగయగా పిలిచేటువంటి శ్రీ kukuteswara స్వామి వారి విశాల ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శక్తిపీఠ ఆలయాన్ని దర్శించుకుని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. పాదగయ ప్రాంగణంలో శక్తిపీఠంగా పిలువబడుతున్నటువంటి ఆలయం ఓ రెండు దశాబ్దాల కాలం క్రితం నిర్మించిందని అంటున్నారు. అప్పటి నుంచి ఈ రెండు ఆలయాలు శక్తిపీఠాలుగా చెప్పబడుతున్నాయి. పురాతన శక్తిపీఠం గురించి అక్కడి పూజారి పోకులూరి రామకృష్ణ గారు ఇలా అంటున్నారు.
శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తి పీఠాలలో పదవ పీఠమైనటువంటి పురుహూతిక అమ్మవారి ప్రాచీన ఆలయం ఇది. అంటే చూస్తే చాలా చిన్న ఆలయంలా ఉంది, ఇది శక్తిపీఠం అని ప్రథమ సందేహం కలుగుతుంది. అయితే వేరే చోట కూడా ఈ అమ్మవారి ఆలయం ఉంది, ఇది ప్రధాన ఆలయమా అది ప్రధాన ఆలయమా అని రెండు సందేహాలు ధర్మబద్ధమైనవి. అయితే మన చరిత్ర శాసనాలు పరంపర పరంపర అంటే నాకు మా నాన్నగారు చెప్తే వారికి మా తాతగారు చెప్తే వారికి మా ముత్తాత గారు చెప్తే దీన్ని పరంపర అంటారు. దాని ప్రకారం ఆలోచించిన ఒక ఐదు వందల ఏళ్ల క్రితం వరకు కూడా చాలా భవ్య మందిరంగా విరాజిల్లింది. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలలో పదవ పీఠం సంఖ్యాపరంగా మధ్యది, ఆవిడ శరీర భాగాలలో కూడా మధ్యది. పీఠము అంటే కూర్చునే మధ్యస్థానం. మీకు ఏ రకంగా కూడా ఆ స్థానానికి విశిష్టత కలది. యోగాపరంగా కుండలిని శక్తి ఇక్కడి నుంచి షట్చక్రాలు ఇక్కడి నుంచి ప్రారంభం. అలాగే మన సైంటిఫిక్ గా కూడా ఆధునిక వైద్య శాస్త్రంలో కేంద్ర నాడీ మండలానికి సంబంధించిన జంక్షన్ ఇక్కడ ఉంటుంది. మీకు ఉదాహరణ చెప్పాలంటే చేతికి ఆపరేషన్ చేయించాలంటే అనస్థీషియా ఇక్కడ ఇస్తారు. అంటే ఇక్కడ దాకా వచ్చి ఇక్కడి నుంచి మెదడుకి ఆజ్ఞలు వెళ్తాయి. ఆ మూల స్థానం ఇది. సంఖ్యాపరంగా పది అంటే మధ్యది. ఆవిడ శరీర భాగ మన శరీర భాగాలలో మధ్యస్థానం పీఠము, కూర్చునే స్థానం. శరీర భాగాలను మనం చెప్పుకున్న ఆవిడకి శరీరం ఏముంటుంది? దేవుని నమ్మనివాడు కూడా శక్తిని నమ్ముతాడు. శక్తి లేనిదే సృష్టి లేదు. ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు రన్ అవుతుంటే under control of the power అంటే పవర్ is called ten trillions of cells మన శరీరంలో అనుక్షణం నిర్మాణ చిన్న క్రియ జరుగుతుంటే ఒక శక్తికి అనుసంధానంగానే ఆ శక్తే దైవత్వం. నీకు నచ్చిన రూపంలో కొలుచుకునేటువంటి స్వేచ్ఛ ఇస్తాం మన హిందూ ధర్మంలో. కరెంట్ ఉంది, ఫ్యాన్ గాలిస్తుంది, లైట్ వెలిగిస్తుంది, మిక్సీ పప్పాడుతుంది, గ్రైండర్ పిండాడుతుంది, టీవీలో పాటలు వస్తాయి, టేబుల్ కార్డులో మాటలు వస్తాయి. ఇవన్నీ కూడా నడిపించేటువంటి ఒక కరెంటు లోపల లాగైతే ఉందో ఈ సృష్టిని నడిపించేటువంటి శక్తే అమ్మవారి రూపం. నీకు నచ్చిన రూపంలో కొలుచుకునేటువంటి స్వేచ్ఛ మన హిందూ ధర్మంలో ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ మీరు చూసే విగ్రహం కూడా చెక్కతో చేయబడ్డటువంటి విగ్రహం. ఇది వరకు చెక్క విగ్రహాలే ఉండవు మీకు భారతదేశంలో. ఒక విగ్రహం చెక్కాలంటే ఆ స్థపతులను ఉండేవారు విశ్వభ్రమల్లో. వాళ్ళు అనేక సంవత్సరాలు అడవిల్లో తిరిగి ఆ చెట్లు గాలించి చెట్టు చెట్టుగా ఉండగా ఒక విగ్రహంగా మలచేవారు. అలాగే మనకి ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరులు చెప్పుకుంటే ఆ పార్వతీదేవి కంటే కూడా ముందు మొదటి రూపమైనటువంటి సతీదేవి కాలం నాటి పీఠాలు.
అంటే కృతయుగంలో కూడా పార్వతీ పరమేశ్వరుడు అని చెప్పారు, కానీ పరమేశ్వరుడు సతీదేవిని ఎక్కడా చెప్పినట్టు లేదు. అంటే ఈ పురాణ గాథలన్నిటికంటే కూడా ముందు జరిగిన సంఘటన ఆ సతీదేవి శరీర విభజన అన్నది. అలాంటి ఈ ఆలయాన్ని ఆయన దండయాత్రల వల్ల కూలగొట్టేశారా, ప్రకృతి వైపరీత్యాల వల్ల కూలగొట్టబడిందో తెలియదు, కానీ చాలా సంవత్సరాల ఆ విగ్రహం ఆ నూతిలో ఉండిపోయింది. దండయాత్రలు చేసిన వారు ఆ పక్కదండి, అంటే వెండి తొడుగు వేశారు, బేసికల్గా చెక్క.
విగ్రహం అంటే అటు అటు పక్కది కదండి.
దండయాత్రలు చేసిన వారు ఆ విగ్రహాన్ని నూతిలో పారేశారా, వాళ్ళు ఏదైనా విరక్కొట్టేయడం, ఆహుతి చేసేయడం చేస్తారని మనవాళ్లు దాచారా తెలియదు, కానీ చాలా సంవత్సరాలు నూతిలో ఉండిపోయిన తర్వాత మళ్ళా పద్దెనిమిదో శతాబ్ది కాలంలో పిఠాపురం మహారాజా గారు తీపించారు. మరి ఆవిడ కల్లో కనిపించి చెప్పిందా, లేకపోతే ఎవరో సన్యాసి ఊరంతా అమ్మ అమ్మ అంటూ చిన్నపిల్లాడు తల్లి కనిపించకపోతే ఎలా వెతుకుతాడు, అలా వెతుక్కుంటూ వచ్చి ఈ బావిలోనే పురుహూతిగా తల్లి ఉంది ఏంటంటే ఆ రకంగా తీసారా తెలియదు, కానీ ఉండేది ఇక్కడ బాగుండేదట.
ఇక్కడ బావి ఉండేదండి.
తీసి చాలా ప్రయత్నాలు చేశారు. నేలంతా సదును చేయించి క్రతువులు చేయించి నిర్మాణ ప్రక్రియ ప్రక్రియకి శ్రీకారం చుట్టి చాలా ప్రయత్నాలు చేశారు, కానీ నిర్మాణం జరగలేదు. ఏదో భయం, ఎలా కట్టాలి, ఏ వస్తువు కట్టాలని సందేహాలు. ఆవిడ ఒక ఆవిడే పెట్టాలా, పరమేశ్వరుని పెట్టాలా, పెడితే ఆయన్నే పేరుతో పెట్టాలి. ఇంకా అనేక ప్రయత్నాలు చేసినా కట్టలేకపోయారు, ఇలా ఉండిపోయింది. అయినప్పటికీ మహా మహిమాన్వితమైనటువంటి ఆ శక్తి గల క్షేత్రము pitapuram పాత బస్ స్టాండ్ వద్ద గల శిష్టీకరణాల వీధిలో వెలిసినటువంటి ఈ అమ్మవారి మూల ఆలయం. ధర్మబద్ధమైన ప్రతి కోరిక నెరవేరుతుంది. రైల్వే స్టేషన్ కి పాత బస్ స్టాండ్ కి పక్కనే ఉన్న ఈ పురుహూతిక అమ్మవారి ఆలయం. జై వస్తు శ్రీమాత్రే నమః.
కంచికామకోటి పీఠాధిపతి దివ్య ఆశీస్సులతో పాదగయ క్షేత్రంలోని ఈ పదవ శక్తిపీఠం కూడా మహిమాన్విత పురుహూతిక అమ్మవారిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారి దర్శనానికి టిక్కెట్ వంటివి ఉంటాయి. ఆధునిక వసతులతో భక్తులకు ఆధ్యాత్మిక చింతన పెంచుతున్నారు. ఈ రెండు శక్తిపీఠాలు శక్తి ఆరాధకులకు సమానమైనవి, ఇందులో ఎలాంటి సందేహము లేదు. కాకపోతే ఒకటి పురాతనమైందని గ్రహించాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు అందించడమైంది. పిఠాపురంలోని కుంతి మాధవ ఆలయం అని ఒకటి ఉందండి. దాని విశిష్టత, అలాగే పిఠాపురంలోని మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలను తర్వాత నేను కొన్ని వీడియోల్లో చెప్తాను. శ్రీమాత్రే నమః.